హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు మా వదిన గారికి vadibiyyam పెట్టాము. ఆ సంగతులన్నీ మీకు వీడియో ద్వారా వివరిస్తాను. నాకు వడిబియ్యము పెట్టాలి అని చాలా ఉత్సాహం అనమాట. అంటే మా అమ్మ మాకు అలా పెట్టేది, ఎంత ఇంపార్టెన్స్ ఉందో అది మా అమ్మ మాకు చేసే విధానంలోనే మాకు తెలిసేదనమాట. చాలా ఇంట్రెస్ట్గా, ప్రేమగా అంత బాగా చేసేది. అందుకనే మా వదినకు కూడా అలా చేయాలని నాకు ఇంట్రెస్ట్. అందరి సహకారం వల్ల, అంటే మా తోడి కోడలు, మా మరదలు, తమ్ముడి భార్య, అత్తమ్మ, వచ్చిన వాళ్ళు అందరూ బాగా సహకరించి చాలా హెల్ప్ చేశారు. వీడియో ద్వారా వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. ఈరోజు మా ఇంట్లో మా ఆడపడుచుకు పెట్టిన vadibiyyam కార్యక్రమము ఎలా ఉందో నేను వీడియో ద్వారా చెప్తాను, చూడండి, కామెంట్ ద్వారా తెలపండి. చాలా అద్భుతమైన ఒక కార్యక్రమం అన్నమాట ఇది. ఆడపడుచులకు చేసే చాలా అరుదైన ఒక పండుగ. నేను ఎలా చేశాను, మా ఇంటి పద్ధతులు ఎలా ఉన్నాయో వీడియో ద్వారా వివరిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు.
ఈ vadibiyyam panduga రోజు ఉదయం లేవగానే తలస్నానం చేసేసి ముంగిట్లో ముగ్గులు వేశాను. శుద్ధతో వేశానన్నమాట. మన ఇంట్లో కార్యక్రమాలు, పండుగలు, ఫంక్షన్లు ఉన్నప్పుడు ఇంకా కొంచెం బాగా వేసుకుంటాం కదా. అయితే ఈజీగా ఉండాలి, త్వరగా అయిపోవాలి, అలా ఆలోచించి నేను శుద్ధతోనే వేశాను. మొదట పసుపు రాసేసి గడపకి పసుపు, కుంకుమ ఇవన్నీ బొట్లు పెట్టాను. ఆ తర్వాత ఇలా పెయింట్ లాగా వేశానన్నమాట. ఇది white clay rangoli అని మనకు ఆన్లైన్లో దొరుకుతుంది. నేను లింక్ కూడా పెడతాను. నేను చాలాసార్లు వీడియోలో చెప్పాను, ప్రత్యేకంగా దీని గురించి వీడియో కూడా చేశాను. మనం వేస్తున్నప్పుడే పెయింట్ లాగా కనిపిస్తుంది, ఆరిన తర్వాత చాలా బాగుంటుంది. మనం తొక్కినా కూడా ముగ్గు ఏమీ పోదు. వారం రోజుల దాకా తుడిచేదాకా ఈ ముగ్గు పోనే పోదనమాట. ఆల్పోన రంగోలీ అని అంటారనమాట ఈ ముగ్గుల్ని. నాకు ఇష్టం వచ్చిన రీతిలో అలా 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 ఫ్రీ హ్యాండ్ రంగోలీ వేసేసాను. ముగ్గులు వేసేటప్పుడు నేను ట్రైపాడ్ స్టాండ్ అంటే కెమెరా స్టాండ్ పెట్టుకొని వేస్తూ ఉంటాను. ఈరోజైతే మా వదిన గారు వీడియో షూట్ చేశారనమాట. నాకు బాగా అనిపించింది, చాలా ఓపికతో వీడియో తీశారు. నేనైతే మొత్తం తీయొద్దండి, లెంతీ వీడియో అయిపోతుంది. ఆల్రెడీ vadibiyyam వీడియోనే లెంతీగా ఉంటుంది, అక్కడక్కడ షూట్ చేయండి అని చెప్పాను. అందుకే అక్కడక్కడే చూపించారు. ఆరిన తర్వాత ఇలా ఉంది చూడండి.
ముగ్గు నచ్చితే ఒక లైక్ కొట్టేసేయండి. ఆ తర్వాత వడి బియ్యానికి కావాల్సిన వస్తువులన్నీ మొదట సమకూర్చి పెట్టాను. మా అత్తగారు అత్తమ్మకి మైసూర్ సిల్క్ చీర తీసుకున్నారు, మైసూర్లో తీసుకొచ్చారనమాట. మా బావగారు మైసూర్లో ఉంటారు, అక్కడి నుంచి తీసుకొచ్చారు. ఇది అరౌండ్ 7500 అలా పడింది. చాలా బాగుంది, స్మూత్గా సూపర్గా ఉంది శారీ. ఇలా 5 కొలతలతో బియ్యం వేయాలి, 5 కొబ్బరి గిన్నెలు, పూర్ణఫలం టెంకాయ, 5 ఖర్జూరాలు, 5 పసుపు కొమ్ములు, పసుపు కుంకుమ, 5 రకాల పళ్ళు, ఇలా అన్నీ అరేంజ్ చేసి ఉంచుకోవాలి. ఇంకా దేవుణ్ణి కూడా చిన్నగా అలంకరించాము. అంటే అత్తమ్మనే పెట్టారు. దేవుడి దగ్గర అంతా అత్తమ్మ ఉంటే అత్తమ్మనే చూసుకుంటారు. నేను ఇంకా వంటలన్నీ చేసేసానండి ఈరోజు. మామిడికాయ గోళీకూర, పప్పు, వంకాయ కూర, పులిహోర, చుక్కకూర పచ్చడి, కుడుములు, బజ్జీలు అంటే మిర్చి బజ్జీ, మంచి టమాటో చారు అంటే పప్పుతో చేసిన చారు. పులిహోర కూడా నేను రెడీ మిక్స్ చేశాను కదా వీడియో, ఆ పొడితోనే చేశాను. అందరూ చాలా బాగుందని చెప్పారు. వెరైటీస్ ఇవి అన్నమాట. ఆ తర్వాత ఇంకా సారె కోసము అత్రసాలు, కారాలు, కర్జికాయలు ఇవన్నీ కూడా పెట్టాను. కర్జికాయలు కారాలేమో కర్నూలుకి వెళ్ళినప్పుడు ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాను. అత్రసాలు నేనే చేశాను. ఆ తర్వాత 5 రకాల పళ్ళు, పువ్వులు ఇలా అన్నీ అరేంజ్ చేసుకున్నాము. మా అత్తమ్మ, మా పెద్ద మరదలు అంటే తమ్ముడి భార్య, మా అత్తమ్మకి తోడికోడలు రాజేశ్వరి అత్తగారు. మా వదిననేమో అరటాకులన్నీ నీళ్లు వేసి తుడుస్తున్నారు నీట్గా, అంటే వడ్డెనకి కావాలి కదా చేస్తూ ఉన్నారు. ఇంకా తను నా తోడికోడలు, నా తర్వాత జ్యోతి, తను నాగజ్యోతి, వాళ్ళు కూడా మియాపూర్లో ఉంటారు. తను నా తమ్ముడి భార్య కూడా మియాపూర్లోనే ఉంటుంది. మా మామగారి కూతురు శారదా వదిన కొడుకు అనమాట శశాంక్ హాయ్ చెప్పాడు. ఆ తర్వాత దేవుని ఇంట్లో మొత్తం సర్దేశామన్నమాట ఇలాగా. నాకైతే అందరు వచ్చిన వాళ్ళంతా హెల్ప్ చేశారండి. చాలా సరదాగా జోకులతో నడిచిందనమాట కార్యక్రమము. మా ఆడపడుచు ఆరెంజ్ కలర్ శారీ కట్టుకున్నది. అక్కడ అత్తగారు కూర్చున్నది అత్తమ్మకి నెక్స్ట్ తోడికోడలు నాగమణి అత్తగారు. ఆ తర్వాత మా వారికి చిన్న మేనత్త బాలా పిన్నమ్మ. ఆ తర్వాత మా వారికి చిన్నాన్న కూతురు శారదా వదిన. అక్కడ మా అత్తమ్మ మా మామ, మూడో మామగారి వైఫ్ రాజేశ్వరి అత్తగారు చెప్పాను కదా, అత్తమ్మ డికాషన్ వేస్తూ ఉన్నారు. ఫంక్షన్ అంతా అయిపోయింది. ఇంకా ఆ తర్వాత భోజనాలు అన్నీ అయ్యాక మా తోడి కోడలు అందరు కలిసి హెల్ప్ చేశారు. అన్నీ హాల్లో పెట్టామన్నమాట. ఇంకా ఫంక్షన్ జరగబోతుంది, vadibiyyam జరగబోతుంది. vadibiyyam కార్యక్రమం అనేది ఆడపిల్లలకు చేసే చాలా ముఖ్యమైన కార్యక్రమము. 3 ఏండ్లకు ఒకసారి, 5 ఏండ్లకు ఒకసారి అలా పెట్టాలి. సారే, చీర, పూలు, పళ్ళు ఇవన్నీ కూడా ఒళ్ళో నించుతారు. మనకు vadibiyyam ఎందుకు పెడతారు ఆడపిల్లలకు అంటే ముఖ్యంగా సంబంధ బాంధవ్యాలు మనకు కంటిన్యూషన్లో ఉంటాయి. ఆడపడుచు దీవెన మనకు ఉంటే అమ్మ దీవించినట్టే. మనకు అమ్మ ఎలా దీవిస్తుందో అలా మన ఇంటికి, అత్తవారింటికి వచ్చిన తర్వాత ఆడపడుచు దీవెన అమ్మ దీవెనలాగా మనము భావించుకోవాలి. మనిషికి 72,000 నాడులు ఉంటాయి. అందులో నాడులన్నీ కలిసిన చోట చక్రం అనేది ఉంటుందన్నమాట. నాడులలో వెన్నుపూస భాగంలో ఒక్కొక్క చక్రానికి ఒక్కో పేరు ఉంటుంది. నాభి భాగంలో ఉండే చక్రం పేరు మణిపూరా చక్రం అన్నమాట. ఆ చక్రానికి అధిదేవత అమ్మవారు, అమ్మవారికి పూజించినట్టుంటుంది. ఆ ప్లేస్లో మనం వడిగట్టి మనము vadibiyyam పోసామంటే అమ్మవారిని పూజించినట్టే. అందుకనే ఆడపిల్లని, ఆడపడుచుని లక్ష్మీదేవిగా భావించి మనం ఈ కార్యక్రమము చేస్తాము. వదినని కూర్చోబెట్టేసి ఇంకా పసుపు కుంకుమ పెట్టేసి అన్నయ్యకి కూడా కుంకుమ పెట్టేసి మొదట చీర అందివ్వాలి. ఆ తర్వాత చీర ఇచ్చే ముందు కాళ్ళకి పసుపు పారాణి పెట్టాలి. ఈ పారాణి పెట్టే విషయము ఆప్షనల్ అనమాట. ఆప్షనల్ అంటే కొందరి ఇళ్లల్లో ఉంటుంది, కొందరి ఇళ్లల్లో ఉండదు. మా అమ్మ అయితే మాకు పారాణి పెట్టేది. అమ్మవారిగా భావిస్తాము, ఆడపిల్లలకు కూడా పారాణి పెడతాం కాబట్టి పారాణి పెట్టాలి. అంటే పసుపు సున్నం కలిపి పారాణి చేస్తాం కదా, అది పెట్టేశాను నేను. మా అమ్మ చాలా ఇష్టంగా చేసేది, మా అమ్మ చాలా గ్రాండ్గా నిర్వహించేదనమాట. నాకు కూడా అలా చేయాలనే ఇంట్రెస్ట్. చాలా బాగా జరిగిందండి, ఎంత ఆనందంగా ఉండిందో నాకైతే. ఇలా పెట్టిన తర్వాత ఆడపిల్లల ఆశీర్వచనం ఉంటుంది కదా, మనకు చాలా ఎంత మంచిదంటే అంత మంచిది.
పారాయణంతా పెట్టిన తర్వాత నేను నా తోడికోడలు జ్యోతి కలిపి అన్నయ్యకి వదినకి బట్టలు పెట్టాము. అంటే అత్తమ్మ తెచ్చిన బట్టలే మొదట కట్టుకొని రావాలి. ఆ శారీ మొదట ఇచ్చిన తర్వాత ఒళ్ళోనే పూర్ణఫలం పెట్టాము. వదిన కట్టుకొని వచ్చారు. ఆ తర్వాత ఇంకా అందరూ కలిసి మాట్లాడుతున్నారు. మా వారు ఉన్నారు, మా మామగారు అంటే మామగారి తమ్ముడు గారు, ఆ తర్వాత శశాంక్ ఇంకొక మామగారి మనవడు అనమాట శశాంక్, మా మరిది శ్రీధరు అందరూ ఉన్నారు. లాస్ట్లో ఇటువైపు నుంచి లాస్ట్లో మా మరిది శ్రీధర్ ఉన్నారు, మా ఆడపడుచు. వదిన పేరు బాల అరుణ. చాలా ఇష్టము, బాగుంటారు చక్కగా, చాలా కళకళగా ఉంటారు వదిన, అమ్మవారు ఉన్నట్టే ఉంటారు. అందరూ కూర్చున్నారు, చూస్తూ ఉన్నారు. ఇంకా ప్రారంభం అయ్యే ముందు వదినకి గ్లాస్తో పాలు ఇవ్వాలి. పాలు తాగాక మొదలు పెట్టాలన్నమాట. నేను అనుకుంటాను కడుపు చల్లజేయటం మొదట, అంటే ఇది పెద్ద కార్యక్రమం కదా, మరి మధ్యలో ఆకలేకుండా అలా ఇస్తారేమో అనిపించింది. ఆ తర్వాత తాంబూలం ఇవ్వాలి, తాంబూలం నములుతూ ఉండాలి. అమ్మవారికి ఎలా చేస్తామో అలానే చెయ్యాలండి. ఆ తర్వాత కొంగులో అక్షింతలు ముడిగట్టాలన్నమాట. అంటే పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి అలా కడతారు కదా పెళ్లి కూతురికి పెళ్ళప్పుడు, అలాగే అన్నమాట. ఆ తర్వాత ఆ అక్షింతల్ని వాళ్ళ ఊరికి వెళ్ళిన తర్వాత, వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత దేవుడి మీద భర్తకి అందరికీ ఇచ్చేసి నమస్కారం చేసుకొని అక్షింతలు వేయించుకోవాలి, అత్తగారు మామగారికి ఇలా. ఆ తర్వాత పసుపు కుంకుమలు అన్నీ ఇచ్చిన తర్వాత మొదలు పెట్టాలి. ఎంతమంది మరదళ్ళు వదినలు ఉంటే అందరితో కూడా పెట్టిస్తారు. ముఖ్యంగా 5 మందితో పెట్టిస్తారు. 5 మంది లేనప్పుడు ముగ్గురే ఆడవాళ్ళు ఉన్నారనుకోండి ముత్తైదువలు, మగవాళ్ళు కూడా పెట్టే ఆనవాయితీ మా అత్తగారింట్లో ఉంది. మా పుట్టింట్లో అయితే మగవాళ్ళు పెట్టే ఆనవాయితీ లేదు. చీరతో పాటి 5 జాకెట్లు పెట్టాలి. ఒకటేమో చీరలో ఉంది బ్లౌజు, ఒకటి కుట్టించుకున్న బ్లౌజు వేరే ప్రత్యేకంగా కుట్టించుకున్నారు, 3 బ్లౌజులు ప్రత్యేకంగా ఉన్నవన్నమాట. 5 బ్లౌజులు పెట్టాలి లెక్కకు. ఆ తర్వాత 3 సార్లు మనము బియ్యము పొయ్యాలి, సారే అందించాలి చేతికి. అవి ఒళ్ళో పోస్తే ఇది అవుతాయి కదా, భిన్నం అవుతాయి కదా. ఆ తర్వాత 3 సార్లు మనం కొబ్బరి గిన్నె, ఖర్జూరాలు అన్నీ వచ్చేట్టుగా గాజులు అవన్నీ ఒళ్ళో పెట్టాలి. ఆ తర్వాత ఆ ఒళ్ళోని బియ్యాన్ని మన బియ్యంలోకి తీసుకోవాలన్నమాట.
ఇలా అందరూ ఎంతమంది ముత్తైదువులు ఉంటే అందరూ పెట్టొచ్చు. లెక్కకు 5, 5 తర్వాత ఎంతమంది అయినా పెట్టొచ్చు. 7 సంఖ్య లేకుండా చూసుకోవాలి. 7 మంది ముత్తైదులు పెట్టారు, ఇద్దరు మగవాళ్ళు అంటే మా వారు మా మరిది కూడా పెట్టారనమాట. నేను పెడుతూ ఉన్నాను. నేనైతే మా వదినకి ప్యూర్ చందేరి శారీ విత్ బెనారస్ బుట్టాతో తీసుకొచ్చాను, హాఫ్ వైట్ శారీ. మా జ్యోతి పెడుతోంది, నా తోడికోడలు. అందరూ ఇలా పెట్టాలన్నమాట. అసలు పల్లెటూళ్ళల్లో vadibiyyam జరిగితే ఫంక్షను చాలామంది వస్తారండి. 50 మంది దాకా వస్తారు. అవి మొయ్యలేకపోతారు ఆ వడిబియ్యము. చాలా సరదాగా ఉంటుంది కార్యక్రమము. వడినించరే వనజాక్షులారా పాట పాడుతూ ఉన్నారు. మా వదిన కూడా పాడుతూ ఉన్నారనమాట. వడినించరే పాట నాకు రాదండి, ఈసారి నేను నేర్చుకోవాలి, నేర్చుకుంటాను ఖచ్చితంగా. ఆ తర్వాత మా మరదలు పద్మ సుధా తను పాట పాడింది. ఇంకా మా వారికి చిన్న ఆడపడుచు గారు బాలా పిన్నమ్మ గారు తను పెట్టారు. ముందు పెట్టినది రాజేశ్వరి అత్త, అత్తమ్మకు తోడికోడలు, వాళ్ళు శంషాబాద్లో ఉంటారు. తనేమో ఇప్పుడు పెట్టే ఆవిడ తను ఉప్పల్లో ఉంటారు. అందరూ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చారు. చాలా బాగా జరిగింది కార్యక్రమము.
కళ్యాణ వైభోగమే పవనజ స్తుతి పాత్ర పావన చరిత్ర రవి సోమ వరనేత్ర రమణీయ గాత్ర సీతా కళ్యాణ వైభోగమే భక్త జన పరిపాల భరిత సరజాల భుక్తి ముక్తి దలీల భూదేవ పాల సీతా
కుంకుమ అంటే తను సుధా ఆంటీ గారు, మా నైబర్ ఆంటీ గారు, మాకు బంధువులు కూడా. తను కూడా వడిబియ్యములో తాంబూలం అది ఇస్తున్నారు.
మూడు అయినాయి దాంట్లో ఇవి మూడు అయినాయి, అయినాయి 3 సార్లు.
పాట పాడతా.
సాకేతధామ సీతా నేను పట్టుకుంటాను.
తను మా రెండవ మామగారైన బలరాం మామగారి కూతురు శారదా వదిన. వాళ్ళు కూడా మల్లాపూర్లోనే ఉంటారు.
వైభోగమే రామ కళ్యాణ వైభోగమే నిగమాగమ విహార నిరుపమ శరీర నగదరాజ విధార నటలోకధార సీతా కళ్యాణ వైభోగ.
తను నా మరదలు, పెద్ద తమ్ముడి భార్య పద్మసుధ. చాలా బాగా పాడుతుంది పాట, మ్యూజిక్ అది బాగా నేర్చుకుంది, చాలా బాగుంటుంది గొంతు. సీతా కళ్యాణ వైభోగమే అని తనే పాడినారు. ఏ పాట అయినా పాడొచ్చు, అమ్మవారి పాట. అలా అందరూ వాళ్ళు తెచ్చిన తాంబూలాలు, తర్వాత బియ్యం కూడా పెట్టారు. మనము ఎవరికైతే వడి నింపుతామో వాళ్ళకి బహుమతిగా కానుకలు తీసుకురావచ్చు, డబ్బులు కానీ వస్త్రాలు కానీ ఏవైనా మనకు తోచినవి ఇవ్వచ్చు అన్నమాట. ఆ తర్వాత మావారు పెట్టారు. నా పెళ్ళైన తర్వాత మా అత్తవారింట్లో ఇలా మగవాళ్ళు vadibiyyam పోస్తారు అనేది నాకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. ఇక్కడ ఆనవాయితీ అనమాట. మా మరిది గారు తను కూడా పోశారు. మా అమ్మ వాళ్ళ ఇంట్లోనేమో మగవాళ్ళు vadibiyyam పెట్టే ఆనవాయితీ లేదు. ఏ ఆనవాయితీ ఉన్నా అన్నీ మన మంచికే అని పెద్దలు చెప్తూ ఉంటారు కదా. అప్పుడప్పుడు వాళ్ళింటి అనుకూల పరిస్థితులు అలాంటివి బట్టి ఇవన్నీ కూడా మొదలై ఉంటాయి ఆనవాయితీలు, ఇంటి ఆనవాయితీలు అవన్నీ. ఇంకా ఆ బియ్యంలోవి 3 సార్లు వడి బియ్యంలోవి బియ్యము 3 సార్లు మన ప్లేట్లోకి వేసుకోవాలి. నేను తెచ్చిన చీర కూడా వదినకి పసుపు కుంకుమలు గంధం పెట్టేసి ఇచ్చేసాను. కార్యక్రమం అంతా అయిపోయాక హారతి పట్టేసి అప్పుడు కార్యక్రమాన్ని ముగించాలి. హారతి ఇచ్చాము.
జయమంగళం నిత్య శుభమంగళం మా తల్లి సీతమ్మకు మంగళం.
జయమంగళం నిత్య శుభమంగళం మా తల్లి సీతమ్మకు మంగళం. జయమంగళం భక్తజనులకు శుభములు దయసేయునట్టి మా తల్లి సీతమ్మకు. జయమంగళం నిత్య శుభమంగళం మా తల్లి సీతమ్మకు మంగళం.
బియ్యం పోయడం అయిపోయిన తర్వాత మన ఇంటి బయటికి వెళ్ళి తులసమ్మకు నమస్కారం చేసుకోవాలి. అంటే మనకు ముఖద్వారం దగ్గర తులసమ్మ ఉంటే, లేకపోతే తులసమ్మ ఎక్కడ ఉంటే అక్కడ నమస్కారం చేసుకోవాలి. ఆశీర్వచనం పాట పాడాలి. అందరూ ఆశీర్వచనం పాట పాడుతున్నారు. కావవే మహానుభావ కరుణతో ఈ దంపతులననే పాట అన్నమాట. చాలా బాగుంటుంది. చాలా పూర్వకాలం నుంచి వచ్చే ఆశీర్వచనం పాట అందరూ పాడుతున్నారు. మా నాయనమ్మ గారు పాడేవారు, తర్వాత మా వారు నానమ్మ గారు పాడేవారు. అలా ఆనవాయితీగా వచ్చింది. తను సుధా ఆంటీ గారు అనమాట. ఇంకా ముఖద్వారం బయటికి వెళ్ళేసి గడప అలకాలి ఆడపడుచు. గడపకి పసుపు కుంకుమలు రాసి బొట్లు పెట్టేసి గడపకి మొక్కుకొని ఆ తర్వాత సూర్య భగవాన్ కూడా మొక్కుకోవాలని మా అమ్మ చెప్పేది. చాలా చక్కనైన అరుదైన కార్యక్రమం అనమాట ఈ vadibiyyam కార్యక్రమం. నేను లాస్ట్ టైం వీడియో పెట్టాను కానీ A to Z మొత్తం కార్యక్రమాన్ని చూపించలేకపోయాను. ఈసారి అయితే మొత్తం చూపించాను అని అనుకుంటున్నాను. ఆ తర్వాత గడప దాటి లోపలికి రావాలి. మేము ఒక ఫోటో తీసుకున్నాము, మా తోడికోడళ్ళు ఇద్దరము, మా వదిన. ఆ తర్వాత వడి బియ్యాన్ని మరి దింపేసి ఒక ప్లేట్లో దింపాలి, దేవుడికి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత పెద్దల ఆశీర్వచనం కూడా తీసుకోవాలి. నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళి vadibiyyam panduga చేసుకుంటారు. అంటే బియ్యాన్ని వండుకొని పండగ చేసుకోవాలి. ఇది కార్యక్రమము. ఆ తర్వాత వదిన కూడా అందరి దగ్గర ఆశీర్వచనం తీసుకున్నారు. మా ఇంట్లో జరిగిన ఈ vadibiyyam కార్యక్రమము మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఉంటాను మరి, ధన్యవాదములు.